హాయ్ అండి, welcome back to FreddyJenni's kitchen. నేను మీ ప్రియాంక. ఇవాళ ఇంట్లోనే ఈజీగా వెన్నెల స్పాంజీ కేక్ అనేది ఎలా చేసుకోవాలో, చాలా టేస్ట్గా స్పాంజీగా మన ఇంట్లో Birthdaysకి, ఇప్పుడు ఎలాగో క్రిస్మస్ ఫెస్టివల్ వస్తుంది కదా, క్రిస్మస్ festivalsకి జనవరి ఫస్ట్కి ఇలా చేశారంటే ఎటువంటి డౌట్స్ లేకుండా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులోనికి మనము టూ ఎగ్స్ కొట్టుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీ పిండి బట్టి మీకు చెప్తున్నాను. మనం ఇందులోని డబల్ ఎగ్ అనేది కొట్టుకోవాలి. ఈ ఎగ్స్ అనేవి బాగా మిక్సీ పట్టుకోవాలండి. వన్ మినిట్ వరకు ఇది బాగా స్మూతీగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. వన్ డైరెక్షన్లోనే ఇది పట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగ స్మూత్గా రావాలి. అప్పుడే మనకి కేక్ అనేది ఫ్లఫీగా వస్తుంది. ఇలాగ మిక్సీ వన్ మినిట్ వరకు పట్టుకున్నాక ఇది ఒక బౌల్లోకి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి మనము షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ కప్ షుగర్ని యాడ్ చేస్తున్నానండి. షుగర్ అనేది మిక్సీ పట్టుకొని పౌడర్ అనేది వన్ కప్ పౌడర్ అనేది ఇక్కడ మనం యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి స్పూన్తోని బాగా కలుపుకోవాలండి. షుగర్ అంతా కూడా ఈ ఎగ్లోనికి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి మనము పిండి అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మైదా పిండి యాడ్ చేస్తున్నాను. ఈ మైదా పిండి వన్ అండ్ హాఫ్ కప్ అనేది నేను యాడ్ చేస్తున్నాను. షుగర్ ఇష్టపడిన వారు ఇంకా కొంచెము షుగర్ యాడ్ చేసుకోండి. ఇక్కడైతే వన్ అండ్ హాఫ్ కప్ పిండికి నేను one cup sugar powder add చేశాను. నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇలా ఒకసారి జల్లించుకుంటే ఏమైనా వేస్టేజ్ ఉన్నదంతా కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇదంతా కూడా వన్ డైరెక్షన్లోనే ఇదంతా పిండి అంతా కూడా ఎగ్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఎటువంటి ఉండలు అనేవి లేకుండా ఇలాగా ఒక డైరెక్షన్తోనే ఇదంతా కూడా మనము కలుపుకోవాలి. ఇదంతా ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోని ఉండలు లేకుండా మనము నీట్గా కలుపుకోవాలండి. ఇలాగా ఒక త్రీ మినిట్స్ అయినా మనము కలుపుకుంటే ఉండలు అనేవి ఉండవు. మనకి కేక్ కూడా బాగా బేక్ అవుతుంది. ఇందులోనికి ఇప్పుడు హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఇది కూడా జల్లించుకొని ఒకసారి కలుపుకోవాలి. మీరు మైదా పిండి జల్లించినప్పుడే బేకింగ్ సోడా కూడా అందులోనే యాడ్ చేసి ఒకసారి జల్లించుకోండి. ఇప్పుడు ఇందులోనికి వన్ స్పూన్ పాలని యాడ్ చేస్తున్నాను. అలానే వన్ స్పూన్ ఆయిల్ని కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఇవి రెండు కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి రెండు కూడా ఇలాగా నీట్గా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోనికి ఎగ్ స్మెల్ పోవడానికి వన్ స్పూను వెనిలా ఎసెన్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు బ్యాటర్ అంతా కూడా ఒకసారి నీట్గా కలుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు మనము కలుపుకున్న దాన్ని ఇలా పైకి ఎత్తినప్పుడు ఇలాగ మనకి స్టెప్ బై స్టెప్ ఇలాగా క్రీమీగా ఇలా పడుతున్నప్పుడు మనకి కేక్ బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా కుదిరినట్టేనండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనము కేక్ బేక్ చేయడానికి బేకింగ్ గిన్నె తీసుకొని అందులోనికి వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం కూడా ఇలాగా ఆయిల్ బ్రష్తోని గిన్నె అంతా కూడా మనము ఇలా విధంగా మనం చేయాలండి. ఇందులోనికి కొంచెం మైదా పిండి వేసుకొని మైదా పిండి ఈ బేకింగ్ గిన్నె మొత్తాన్ని కూడా స్ప్రెడ్ అయ్యేలాగా ఈ విధంగా మనము చేసుకోవాలి. వేస్టేజ్ పిండి ఉంటే అది వంపేయండి. ఇలా పిండి అంతా కూడా ఇలా మనం చేసుకున్నాక మనం ఇందాక కలుపుకున్న కేక్ బ్యాటర్ అనేది ఇందులోనికి మనము యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, మనం కలుపుకునేది ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. ఈ విధంగా వేసుకోవాలి. కేక్ మనము ఏ గిన్నె తీసుకున్నా అందులోనికి మనం కలుపుకునేది హాఫ్ క్వాంటిటీ రావాలండి. ఎందుకంటే మనము బేక్ చేస్తున్నప్పుడు ఇది డబుల్ క్వాంటిటీ అవుతుంది కాబట్టి మనము దీన్ని హాఫ్కే వేసుకోవాలి. ఒకసారి గిన్నె అంతా కూడా ఇలా ట్యాప్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం ఏ గిన్నెలోనైతే దీన్ని బేక్ చేయాలనుకుంటున్నామో అందులో సాల్ట్ వన్ ఇంచ్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్టాండ్ పెట్టుకొని మా దీని మీద మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు దీన్ని బాగా హీట్ ఎక్కించాలి. ఇప్పుడు మూత తీసినట్లయితే మనం ఇందాక ఉంచుకున్న కేక్ బ్యాటర్ గిన్నె ఉంది కదండి, అది దీని మీద పెట్టుకొని కరెక్ట్ పొజిషన్లో పెట్టుకొని ఇప్పుడు మూత పెట్టాలి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టెన్ మినిట్స్ వరకు కూడా ఇలానే ఉంచుకుంటే సరిపోతుంది. టెన్ మినిట్స్ వరకు ఇలా ఉంచినట్లయితే కేక్ చూసారు కదా పైకి పొంగుతుంది. కేక్ మనకి డబల్ క్వాంటిటీ అయ్యింది. ఇలా మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ అయిపోయాక లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ వరకు కూడా దీన్ని బాగా బేక్ చేయాలి మనము. ఇలాగా కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది చూడండి, మనకి గోల్డెన్ కలర్ లాగా పైన వస్తుంది. కేక్ చూసారు కదా బాగా పొంగింది. మనము బేకింగ్ పౌడర్ అనేది కొంచెం వేసుకున్నప్పుడు ఇలా పొంగుతుంది. ఇప్పుడు మూత తీసి చూసినట్లయితే మీ కాడ దూద్ పిక్ కానీ లేకపోతే చాక్ కానీ ఉన్నట్లయితే ఒకసారి గుచ్చి చూడండి. ఏమి కూడా అంటుకోకుండా మనకి చాక్ ఏమి అంటుకోకుండా దూద్ పిక్ అయినా గుచ్చినప్పుడు ఏమి అంటుకోకుండా వచ్చిందంటే కేక్ అనేది బేక్ అయిపోయినట్టేనండి. చూసారు కదా, ఇలా గుచ్చినప్పుడు కూడా ఏమి కూడా అంటుకోలేదు, పచ్చిదనం అనేది లోపల కూడా లేదు. ఇది కేక్ బాగా బేక్ అయిపోయింది. ఇప్పుడు మనము దీన్ని సపరేట్ చేసేయాలండి. ఎందుకంటే ఇలా వేడిలో ఉంచినట్లయితే ఇంకా కిందననేది మాడిపోతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఈ బేకింగ్ గిన్నె అనేది మనం సపరేట్ చేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్నాక ఇది చల్లగా అయ్యే వరకు దీన్ని ఇలా పక్కన ఉంచాలండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయ్యే వరకు కూడా ఈ కేక్ని ఇలా పక్కన ఉంచినట్లయితే ఇది చల్లగా అవుతుంది. ఒకసారి చేతితో ఇలా అనుకున్నట్లయితే మనకి చల్లగా అయిపోయింది కేక్.
ఇప్పుడు చాకుతోని చుట్టూ కూడా ఇలాగే ఎడ్జిలంతా కూడా ఇలాగ చుట్టూ తిప్పుకొని ప్లేట్లోకి కేక్ని టర్న్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి టర్న్ చేసుకోగానే మన కేక్ అనేది పడిపోతుందండి, ఏం డౌట్ లేకుండా. చూసారు కదా మనకి కేక్ ఎలా కుక్ అయిందో, చాలా స్మూత్గా స్పాంజీగా కూడా వచ్చింది. ఇక్కడ మనం కేక్ బేక్ చేసినప్పుడు మైదా పిండి వేసుకున్నాం కదా బేకింగ్ బౌల్లో, మీ కాడ ఒకవేళ బటర్ పేపర్ ఉంటే అదైనా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కేక్ కోసి చూపిస్తున్నాను చూడండి, ఎంత ఫ్లఫీగా ఎంత స్పాంజీగా కుదిరిందో కేక్ అనేది. అచ్చం మనం బేకరీలో కొన్నట్టే అవుతుందండి కేక్ అనేది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లోని నేను చెప్పే ఈ టిప్స్తోని కేక్ తయారు చేయండి, ఎటువంటి డౌట్స్ లేకుండా. ఇంట్లో బర్త్డేస్కైనా, ఇప్పుడు వస్తున్న క్రిస్మస్ ఫెస్టివల్స్కైనా, జనవరి ఫస్ట్కైనా ఇలాగే ఇంట్లోనే ఈజీగా మీరు చేయండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ అంతేనండి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి మీ యొక్క ఫీడ్బ్యాక్ని మా కామెంట్స్లో తెలియజేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Thank you.